అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. ఈరోజుటి వీడియో వచ్చేసేసి గరం గరంగా వేడి వేడి పకోడీలు తయారు చేసుకుందామండి. అలాగే మా మా పనులు, ఈరోజు జరిగిన విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఉదయాన్నే కిచెన్ గది, వంటగది అనేది మనం ఎంతో క్లీన్గా, పరిశుభ్రంగా ఉంచుకుంటామండి. ఇక నైట్ క్రితం రోజే నీట్గా, క్లీన్గా చేసుకుంటాం అనమాట. కిచెన్ గదిలోకి, వంటగదిలోకి అడుగు పెట్టగానే మనకి ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఏ పదార్థం తయారు చేయాలన్నా సరే, ఏ వంట మొదలు పెట్టాలన్నా సరేను మనకి నేత్రానందం అనమాట. కిచెన్ గది అంటే మనకి ఎంతో ప్రాణం, మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టం కదండి. చూసారా, ఉదయాన్నే ఈ విధంగా నా గ్యాస్ కౌంటర్ అయితే ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. అటు సైడు ఇటు సైడు ఆరోగ్యమే మహాభాగ్యము, అందంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం అనేది. ఇక లక్ష్మీదేవి తల్లి అమ్మవారు, అలాగే వినాయకుడు, లక్ష్మీదేవి తల్లి ఈ విధంగా అలంకరించుకున్నాను, డెకరేషన్ చేసుకున్నానండి. ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత ఇంక మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి దోశలండి. మా చిన్నపిల్లలప్పుడైతే ప్రతిరోజు ఉదయాన్నే అన్నం కూరలు తయారు చేసి పెట్టేదండి అమ్మ కానీ అమ్మమ్మ కానీ చక్కగా. ఇక అవి తినేసేసి స్కూల్స్కి వెళ్ళేవాళ్ళం, కాలేజీలకి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే టిఫిన్ ఏదో ఒక టిఫిన్ ఉదయాన్నే ఉండాల్సిందేనండి. దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇక దీంట్లో ఏమీ కలపలేదండి, ఓన్లీ పొట్టు మినపప్పు మామూలుగా, ఇక కొంచెం పచ్చజొన్నల వరకు వేసుకున్నాను. ఇక దోశల క్రితం రోజే నానబెట్టేసుకుని ఉదయాన్నే మిక్సీ పట్టేసుకుని మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు వేసుకుంటున్నామండి. ఇక కారపొళ్ళు తయారు చేసి పెట్టుకున్నా కదండి, కరివేపాకు కారపొడి, అలాగే మునగాకు కారపొడి ఈ దోశల పైన చల్లుకొని టేస్ట్ చేస్తుంటే ఎంతో కమ్మగా, రుచిగా, అద్భుతంగా ఉంటున్నాయండి. ఈ రెండు కూడాను చూసారా, కమల పిల్లలు ఉన్నట్లుగానే ఉన్నాయి డబ్బాలు. డబ్బాల్లో కారపొడులు కూడా ఎంత అందంగా ఉన్నాయో, రుచిగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఒక్క చిటికెడు స్పూనే వేసుకుంటాను ఆయిల్ అనేది. దోశ చుట్టూతా అలా ఊరక చూపిస్తానండి. ఉదయం ఏదో ఒక బ్రేక్ఫాస్ట్, దోశలో, ఇడ్లీలో, అలాగే చపాతీనో, గోధుమ రవ్వ ఉప్మానో, బొంబాయి రవ్వ ఉప్మానో ఏదో ఒకటి అండి. మరి లెమన్ రైసు లేదంటే కొబ్బరన్నం ఏదో ఒకటి మనం అలవాటు పడిపోయామండి బ్రేక్ఫాస్ట్ అనే దానికి. ఏది దండిగా చేసుకుని తింటే ఏది ఆరోగ్యంగా ఉంటామా, ఏది కడుపు నిండిపోతుందా? అదిగాక జిహ్వ చాపల్యం, నాలుక రుచిగా కమ్మదనంగా ఉండేది మనం తయారు చేసుకొని తినేస్తాం కదండి. బాగా టెంప్ట్ అవుతాం అనమాట. ఈ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయటానికి మనం అంతా కూడాను తహతహలాడిపోతూ ఉంటాము, తాపత్రయపడుతూ ఉంటాం, ఆరాటపడుతూ ఉంటాం కదండి. బ్రేక్ఫాస్ట్ అంటే నాకు చాలా ఇష్టం అండి, మీ అందరికీ కూడా ఇష్టమేనండి. ఏదైనా సరే దోశలన్నా పూరీలన్నా చాలా ఇష్టం అండి. ఇక ఇడ్లీ అన్నా కూడా ఇష్టమేను. ఇగోండి పండిన దొండ పండ్లు అనమాట. ఈ దొండ పండ్లు కూడా అంతే చితికి ఇక వర్షం పడుతుంది కదండి నాలుగైదు రోజుల నుంచి కూడాను, చక్కగా భూమిలో పెట్టేసేద్దాము, మొక్క అనేది మొలుస్తుందా లేదో చూద్దాం అని చెప్పేసి అలా అట్టి పెట్టానండి. దొండకాయ పచ్చడి తయారు చేసేటప్పుడు ఆ మూడు దొండ పండ్లు ఆ విధంగా పండిపోయి ఉన్నాయన్నమాట. ఒకసారి అలానే పెట్టేస్తే చక్కగా మొలక అనేది వచ్చేసిందండి. పెద్ద చెట్టు అయిపోయింది, దొండపాది పెద్దదైపోయింది. ఇక గబ్బిడాలు వచ్చేసాయండి. మరి గబ్బిడాలు వచ్చేసరికి మా వారు పీకేసేసారనమాట. ఎందుకు వచ్చాయో గబ్బిడాలు వచ్చేసాయండి. ఇక భయమేసి పీకేసేసాము. ఆ దొండపాది అలా చేస్తే గబ్బిడాలు వస్తాయండి. దాదాపు ఇల్లు క్రో కట్టుకున్న క్రొత్తలోనమాట అండి ఆ విధంగా జరిగింది. ఇక పీకేసేసాం అనమాట అండి. ఇక చిరుమూడు దోశలైతే కడుపు నిండిపోతుందండి. ఈ క్రితం రోజే మిక్సీ పట్టేసుకోకుండా ఉదయాన్నే పట్టేసుకుంటాను, నైటు నానబెట్టేసుకుంటానండి. ఈ మధ్య అట్రాక్షన్స్ ఇంట్లో అలంకరణ అనేది ఎక్కువైపోయిందండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించాలంటే మనం ఎంతో ఇంటిని ప క్లీన్గా, పరిశుభ్రంగా, అందంగా అలంకరించుకోవాలి కదండి. లక్ష్మీదేవి తల్లి, సరస్వతీదేవి తల్లి, పార్వతీదేవి తల్లి ముగ్గురు కూడా ముగ్గురమ్మల మూలపుటమ్మ అమ్మవారు కొలువై చక్కగా గల్లు గల్లు నడుచుకుంటూ మన ఇంట్లోకి ప్రవేశించాలంటే మన ఇల్లుని తీర్చిదిద్దుకోవాలి కదండి. ఎంతో నీట్గా అలంకరించుకోవాలి కదా. ఇక డెకరేషన్స్ ఎక్కువైపోయాయి అన్నమాట బాగాను. చూసారండి, ఒక దోశ ఏమో ప్లెయిన్ దోశ వేస్తున్నానండి, ఒక దోశ మునగాకు కారపొడి, ఒక దోశ ఏమో కరివేపాకు కారపొడి, చిరుమూడు దోశలు అనమాట. ఇక టేస్ట్ చేస్తాం అనమాట అండి. దొండకాయ పచ్చడి ఉన్నదండి, ఆ దొండకాయ పచ్చడి నంచుకొని అలాగే ఈ కారపొడులు ఉన్నాయి కదా, కొంచెం నెయ్యి వేసేసుకొని తినేసేస్తాం అనమాట. ఇలా గ్రీనరీ తోటి పచ్చదనంతో గ్యాస్ కౌంటర్ ఎంత అందంగా మెరిసిపోతున్నది కదండి. ఈ శ్రావణ మాసంలో మన ఆడవాళ్ళమంతా కూడాను ఎంతో కళకళలాడుతూ నిండుగా చేతులకు గాజులతోటి, నుదుటిన కుంకుమతోటి, అలాగే పాదాలకు పసుపుతోటి, జడలో పూలతోటి ఎంతో అందంగా ముత్తైదుతనంతో ఎంతో చక్కగా ఉంటాం కదండి. ఈ మాసం అంతా కూడాను అమ్మవారికి పూజలు చేసుకుంటూ చక్కగా ఉంటాం. ఇక మేమైతే ఈ ఈ శ్రావణ మాసంలో చక్కగా మనకి దశావతారాల టెంపుల్ ఉన్నదండి. ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గరలోనే ఉన్నదనమాట. అక్కడికి వెళ్తాం ఒక సాటర్డే శనివారం రోజు. భలే ఫేమస్ అయిన టెంపుల్ అండి, దేవాలయం అనమాట. చూడటానికి రెండు కళ్ళు చాలవండి, అంతా బాగుంటారు దేవతామూర్తులు అనమాట, బాగుంటారు. అలాగే పానకాల స్వామి, మంగళగిరి పానకాల స్వామి క్రింద ఉంటాడండి. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన దేవాలయం అన్నమాట. లక్ష్మీ నరసింహస్వామి, అలాగే స్వామి తొడపైన అమ్మవారిని కూర్చోబెట్టుకుంటారు. స్వామివారి తొడపైన అమ్మవారు ఉంటారండి. ఎంత అందంగా ఉంటారో ఆ స్వాములిద్దరు కూడా, స్వామివారు అమ్మవారు ఎంతో చక్కగా ఉంటారు. అలాగే తల్లి అమ్మవారు ఉంటారండి సపరేట్గా బాసపట్లు వేసుకేసుకొని అభయహస్తంతో ఒక పాదం పైన పెట్టేసుకొని ఎంతో ఉట్టి కళ కళ ఉట్టి పడుతూ ఉంటుంది. అమ్మవారంటే ఇలా ఉంటారా అన్నట్లుగా ఉంటుందండి. ఎంతో వైభవంగా ఉంటుందన్నమాట ఆ తల్లి జగన్మాత. అక్కడికైతే ఒక రోజు వెళ్తామండి. వైకుంఠపురం వెళ్ళొస్తాము. అలాగే కాకాణి, అమరావతి ఇలా వెళ్ళ వెళ్ళ వెళ్తామండి. ఈ శ్రావణ మాసంలో వచ్చేసేసి మా తీర్థయాత్రలు ఇలా చేసుకుంటాం అనమాట. ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్ అయితే దొండకాయ పచ్చడితోటి దోశలతోటి రెడీ అయిపోయిందండి. ఇక టిఫిన్ చేసేయగానే వెంటనే కర్రీస్ రెడీ చేసుకుంటానండి. కూరలు తయారు చేసుకుంటానమాట. ఇక గ్యాస్ కౌంటర్ వద్దకు ప్రొద్దుగుకులు వెళ్ళను అనమాట అండి. ఇక బెండకాయలు అయితే ఉన్నాయండి, పులుసు పెట్టేశానమాట. చూసారా చక్కగా బెండకాయ పులుసు అనమాట, గుమగుమలాడుతుంది. బెండకాయలో ఉన్న నేచరే ఎలాంటిదో కానండి, పప్పుచారులో వేసిన విడిగా బెండకాయ పులుసు పెడుతున్నా సరే భలే రుచిగా ఉంటుంది, చిక్కదనంగా బాగుంటుందండి. ఎగ్స్ అయితే ప్రక్కన బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇక బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను అనమాట లంచ్లోకి. శ్రావణ మాసంలో ఎగ్స్ వరకు తినేస్తామండి. చికెను ఇక మటన్ కానీ ఫిష్ కానీ తీసుకో తినము. ఇక శ్రావణ మాసం అయినా కార్తీక మాసం, కార్తీక మాసంలో ఆ ఎగ్స్ కూడా తిననండి. ఈ శుక్రవారాలు అలాగే మరి మంగళవారాలు, శనివారాలు ఆ రోజుల్లో మాత్రం ఎగ్స్ కూడా తినము ఈ శ్రావణ మాసంలో. ఇక కార్తీక మాసంలో ఆ ఎగ్స్ కూడా అవాయిడ్ చేసేస్తామండి, అవి కూడా తినమన్నమాట అండి. ఇక ఉదయం సాయంత్రం దీపారాధనలతోటి ఇల్లంతా కళకళలాడుతూ ఉంచుకుంటాం అన్నమాట. గురువారం రోజు వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఇక వారం రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంటుంది కదండి, ఎడతెరిపి లేకుండా చిన్నదో పెద్దదో చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇక ఇల్లంతా కూడాను పచ్చని చెట్లతోటి ఇల్లంతా చల్లదనంతో ఆహ్లాదకరంగా హాయిగా ఉన్నదండి, చల్లగా.
వర్షం స్టార్ట్ అయిందండి. పగలల్లా పడుతున్నది, ఇప్పుడు కొంచెం ఎక్కువైందండి సాయంత్రం.
ఇక మా మిస్సెస్ పనిలో ఆమె పనిలో ఉందండి. వర్షానికి వాతావరణం చల్లగా ఉంది కదా, ఆమె సిట్టింగ్ చేసి మా బాడీని వేడి చేయటానికి కూర్చొని పాషాపట్లు వేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని మీకు అర్థమైంది. తర్వాత శనగపిండి కలుపుకొని పూర్తిగా అర్థమైందండి మీకు. ఇంకా అదనమాట ప్రాసెస్. ఆ పనిలో నిమగ్నమై కూర్చుంది.
బయట చూశారు కదండి, వర్షం చినుకులు పట్టేస్తున్నాయి. చక్కగా వేడి వేడిగా శనగపిండితోటి చక్కగా పకోడీలు తయారు చేద్దాం. ఉల్లిపాయ పకోడీ అనమాట. పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు బాగా దట్టంగా దండిగా వేసేసుకొని నీట్గా చక్కగా తయారు చేద్దాం. వాతావరణం చల్లగా హాయిగా ఆహ్లాదకరంగా ఉన్నదండి. వేడి వేడి ఉల్లిపాయ పకోడీ మన స్వహస్తాలతోటి మనం తయారు చేసేసుకుందాము. ఇదిగోండి శనగపిండి అయితే పెట్టేసుకున్నాను. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అనమాట.
అది శనగపిండి, ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు మేడం గారు.
ఉల్లిపాయలు
పచ్చిమిరపకాయలు అన్నీ పెట్టుకొని అల్లం అన్నీ కూడా
ఇక త్వర త్వరగా ఫినిష్ చేసేసుకుందాం.
ఆ పనిలో ఉందన్నమాట. ఇప్పుడు
ఇటు కూడా చూపించండి, ఇటు వాతావరణం మన పెరటి తోటకల్లి వర్షం పడుతుంది. క్లైమేట్ ఎంత చల్లగా ఉంది.
ఇందా చూపించింది ముందు పక్కండి, పడమర పక్క. ఇప్పుడు తూర్పు పక్క అన్నమాట, తూర్పు వైపు. ఇక్కడ మనకి తులసి కోట తలుపు తీయగానే ఆహ్వానిస్తుంది అనమాట తులసిమ్మ తల్లి. ఆ తర్వాత కరివేపాకు చెట్టు, ఆ తర్వాత జామ చెట్టు, ఆ తర్వాత నోట్లో వేసుకున్న పండిత చూడండి ఆకు, ఏమాకండి అది తమలపాకు, ఆ తర్వాత తులసమ్మ చెట్లు అన్నీ ఇలా పెరటి తోటలో ఉంటాయండి. వీటి తగ్గట్టు మా మిస్సెస్ ఏం చేసిద్దండి, అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఆ డబ్బాలు చూసారా అన్నీ, వాటిట్లో మిరప తోటలు, తర్వాత టేబుల్ ప్లాంట్ మొక్కలు, కనకాంబరా మొక్కలు, రీసెంట్గా చల్లింది మెంతికూర. అదే అన్నమాట ఆమె పని. ఏ డబ్బా ఖాళీ ఉండటానికి లేదు, ఆమె ఖాళీగా ఉండదు. ఒకవేళ నేను కూర్చున్నా నన్ను కూడా పని చేయించింది, నువ్వు ఊర కూర్చున్నావురా అని, అట్లాగనమాట. అది ఆమె పని అండి.
ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, అలాగే కొంచెం తినే సోడా, మామూలు సోడా, అలాగే ఇక ఉప్పు, సాల్ట్ అండి కొంచెం వేసేసుకొని గట్టిగా ఈ విధంగా కలుపుకుంటే గట్టి పకోడీ వస్తుందన్నమాట. కొంచెం అనుకనుగ్గా కొంచెం జారుగా కలుపుకుంటే మెత్తటి పకోడీ వస్తుందండి. మీ అందరికీ తెలుసులేనని పకోడీ కలిపేసాను అనమాట. మనం వేడెక్కింది నూనె, గ్యాస్ మీడియం మీద ఉంచుకుందాం. ఇదిగోండి ఇట్లాగా గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, అల్లము పచ్చిమిరప అల్లము చిన్నుల్లిపాయ పేస్టు, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, తినే సోడా, సాల్ట్, అంతేనండి. గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, నేను వేయలేదండి అంతవరకు. కొంచెం కొంచెంగా చిన్నగా ఇలా చేసేసుకుంటే పకోడీలు మనకు అందరికీ తెలిసిన విషయమేనండి. బయట క్లైమేట్ చల్లగా ఉన్నది కదా, ఆహ్లాదకరంగా ఉన్నది కదా. ఇక మనం అయితే పకోడీలు వేడి వేడిగా వేసుకుని తినేసేద్దాం.
చెయ్యి నొప్పి తగలకూడదండి, కళాయికి నొప్పి తగలకూడదు. అది
అంటే చెయ్యి నొప్పి లేకుండా ఎలా ఉంటుంది? చెయ్యి మరి కలిపేటప్పుడు చేసేటప్పుడు చెయ్యి నొప్పే కదా.
నొప్పి లేకుండా చేస్తామా అంటున్నా.
ఇలా చల్లగా హాయిగా ఆహ్లాదకరంగా ఉన్నప్పుడు, వర్షం పడేటప్పుడు వేడివేడి పకోడీలు, వేడివేడి బజ్జీలు, అలాగే గారెలు ఇలా వేసుకొని తింటాం. మనకు ఫస్ట్ నుంచి కూడా పెద్దల దగ్గర నుంచి మనకి వచ్చే ఆచారం అంటారా, సాంప్రదాయం అంటారా,
తెలుగు మాస్టర్ కూతురిగా మాట్లాడు నువ్వు, అన్ని పర్యాయ పదాలు నువ్వే చెప్పు.
లేదంటే ఆచారము సాంప్రదాయం అవేమీ కాదు కానండి, మన ట్రెడిషనల్ ఫుడ్ అన్నమాట ఇవన్నీ కూడా.
పైన నాప్కిన్ వేసేసి
తీసేసాను, నాప్కిన్ వేసుకున్నానని ఈ విధంగా అంటున్నారు. గ్యాస్ ఫుల్ మీద పెట్టేసుకోండి, మరి తక్కువగా ఉన్నట్టుంది కొంచెం. గ్యాస్ అయిపోయేలా ఉంది ప్రస్తుతానికి సిలిండరు.
అయిపోయినా రెడీగా ఉంది ఇంట్లో.
కొంచెం అలా వేగనిద్దామండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే బాగా గుమగుమలాడిపోతాయండి. ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. పకోడీలు పకోడీలన్నా బజ్జీలన్నా అలాగే అందరికీ ఇష్టమేనండి. ఈ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చి రాగానే తీసేటప్పుడు నేను చూపిస్తాను, సరేనా? ఇవ్వండి, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసేది. చూసారా పకోడీలు గరం గరంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుంటే, మెత్తటి పకోడీ కావాలంటే మెత్తటి పకోడీ తయారు చేసుకోవచ్చు, లేదంటే గట్టి పకోడీ కావాలంటే గట్టి పకోడీ తయారు చేసుకోవచ్చు. మనం పిండి కలిపే ప్రాసెస్లో ఉంటుందండి. నేనైతే ఆ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. గట్టి పకోడీ తిందామని చెప్పేసేసి మళ్ళీ కొంచెం కొంచెంగా ఇలా చేసుకున్నాం.
జాగ్రత్తగా నూనెలో వేసేటప్పుడు చేయి జాగ్రత్త అండి, జాగ్రత్తగా చేసుకోవాలి. చక్కగా అలా వేగుతాయండి పకోడీలు. హోటల్ స్టైల్లో పకోడీలు గరం గరంగా వేడి వేడి ఇలా తయారు చేసుకుంటాం. ఇవి కూడా రెడీ అయిన తర్వాత నేను చూపిస్తానండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? ఏవైనా సరే మన పూర్వకాలపు సాంప్రదాయ పిండి వంటల తర్వాతేనండి. పకోడీలైనా బజ్జీలైనా సరే ఈ సాయంకాలం వేళ ఆహ్లాదకరంగా చల్లదనంగా ఉన్నప్పుడు ఈ విధంగా ఎంజాయ్ చేయటం అనేది మన పూర్వకాలం నుంచి మన పెద్దల దగ్గర నుంచి వచ్చిన పద్ధతులు అన్నమాట అండి. ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా మనం మనకి మన పెద్దలు ఇచ్చిన వారసత్వం అన్నమాట అండి. పుణికి పుచ్చుకుంటాం అన్నమాట. చల్లగా ఇల్లంతా హాయిగా ఉన్నది. చూసారా ఇల్లంతా ఎలా అట్రాక్షన్ చేశానో, డెకరేషన్ చేసుకున్నాం. ఒక ఎగ్జిబిషనేనండి ఇల్లంతా కూడాను. చూసారా పకోడీలు గుమగుమలాడిపోతున్నాయండి. పకోడీలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండి. గరం గరంగా వేడి వేడిగా తయారు చేసా.
వేడివేడి పకోడీ అండి, చల్లటి వాతావరణం. ఆహా ఆహా ఏమి పకోడీ, కలకలాడుతూ బ్రహ్మాండంగా ఉన్నాయండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఐదు తగులుతూ పండు కింద బ్రహ్మాండంగా ఉంది.
ఈ చల్లని వాతావరణానికి, బయట చినుకులకి, ఇంట్లో చల్లదనానికి వేడివేడిగా హాట్ హాట్గా గరం గరంగా పకోడీ ఎంజాయ్ చేస్తున్నామండి. చూసారా, కురం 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 అని ఎలా శబ్దం వినిపిస్తుందో అలా గట్టిగా పకోడీ తయారు చేస్తాను. మెత్తడి పకోడీ కావాలన్నా కూడా తయారు చేసుకోవచ్చండి. మన స్వహస్తాలతో మనం ఎలా తయారు చేసుకుంటే తయారు చేసుకోవచ్చు.
అట్లా కష్టపడి మనం పెట్టిందండి. అప్పుడప్పుడు అనుకొని వాతావరణం దగ్గర తిందామని చెప్పని చేసి పెట్టింది.
అంతే కదండి మరి, అన్నీ ఆడవాళ్ళమే మనమే చూసుకోవాలి కదా. ఆలోచించుకోవాలి, ఆరాటపడాలి, పెట్టుకోవాలి. ఈ మళ్ళీ ఏదన్నా తప్పు పొరపాటు జరిగినా మనల్నే అంటారండి. అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా బొక్క మనకే కదా. అందుకోసం మనం అన్నీ చూసుకోవాలి. మెదలకుండా తినేస్తున్నారు చూసారా.
బాగా బాగున్నాయండి, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే, సాటిస్ఫై ఎంజాయ్ చేయండి చల్లని గాలికి, వాతావరణానికి హాయిగా తినేస్తూ ఉన్నారండి. ఇక మాటలు లేవన్నమాట, చేతలే. ఎంజాయ్ చేయండి. ఇదిగోండి వేడి వేడిగా గరం గరంగా పకోడీ అనమాట. చక్కగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. కరుం కరుం అని క్రంచీగా కరకరలాడుతూ ఉండాలి. పకోడీలు అంటే మన అందరికీ తెలిసిన విషయమే కదండి. బయట వాతావరణం చల్లగా హాయిగా ఉంది, చినుకులు పడుతున్నాయి అని చెప్పేసి వేడి వేడి పకోడీలు తయారు చేసుకొని తింటున్నాను అనమాట. సూపర్ అండి. పకోడీలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? బజ్జీలైనా పకోడీలైనా గారెలైనా సూపర్. మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే ఆ రుచి వేరు, ఆ కమ్మదనమే వేరండి. చక్కగా ఆస్వాదిస్తున్నాం. మీరు కూడా ఇలా ఈ వర్షాకాలం వర్షం పడుతుంది కదా, ఇలా తయారు చేసుకొని చక్కగా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా?
వీడియో ఎంజాయ్ చేశాం కదండి. రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం అండి.